అనంతపురం జిల్లా కేంద్రంలో శ్రీనివాస్ నగర్లో శ్రీ సీతారామాంజనేయుల దేవస్థానం నందు ఆలయ ధర్మకర్త ఆళ్లగడ్డ రాము ఆధ్వర్యంలో మహిళలకు తులసి, నేరేడు, జామ మొక్కలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టౌన్ బ్యాంక్ చైర్మన్ మురళి, doctor Tirupal Naidu తదితరులు హాజరై మహిళలకు మొక్కలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా టౌన్ బ్యాంక్ చైర్మన్ మురళి, doctor Tirupal Naidu, Allagadda Ramu తదితరులు మాట్లాడుతూ తులసి మొక్క మనిషికి ఇరవై నాలుగు గంటలు మంచి గాలినిచ్చే మొక్క అని, అదేవిధంగా తులసి మొక్క ఇంట్లో ఉంటే ఎంతో శుభకరమని, అటువంటి మొక్కలను ఈ పంపిణీ చేయడం శుభ పరిణామమని, ఇలాంటి కార్యక్రమాలకు రానున్న రోజుల్లో తమ వంతు సహకారం కూడా అందజేస్తామని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Hanumanthu, forest department Srinivasulu, Rayalaseema committee సభ్యులు రాంప్రసాద్, రామ్మూర్తి, మహేంద్ర, అనిల్, ప్రసాద్, సాయి ప్రకాష్, ముఖేష్ తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి అనుగ్రహం ద్వారా మనోధైర్య ప్రాప్త్యర్థం ప్రాతకాల సమయ యథా సంవత్సరే వృక్షరాజైతే ప్రార్థనా గురు నమస్కారం సమర్పయామి. ఓం యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా యదాగ్రే సర్వే తులసీ మాతా నమోస్తుతే. తులసీ మాతా దేవతాభ్యమ తత్పురుషాయ విద్మహే తత్పురుషాయ విద్మహే వృక్షరాజాయ మే తన్నో వృక్షరాజాయ తే నమో నమః. తత్పురుషాం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం. ఓం యా ఫలనేర్యా ఫలా పుష్పాయ పుష్పిణీః బృహస్పతి ప్రసూతస్తానో ముంచత్వగంహాతః ఇది ఫలోదకేన స్తపయ. శ్రీ ఇందిరారమణ గోవింద హరి పార్వతీపతయే హర హర మహాదేవ శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఇంకొకరు తిన్నా. ఇట్లా ఇట్లా చూడవా, ఇట్లా అట్లా అట్లా పట్టుకోను.
అమ్మ నవ్వుతున్నాడుగా. కుండీలు ఉన్న వాళ్ళు మీ ఇళ్ళలో దయచేసి కుండీలు అడగండి, ఉపయోగకరంగా ఉంటుంది. దయచేసి.
ఏందే?
మా ఎవరు కొంచెం ఎవరు అట్లా
మైక్.
అందరికీ నమస్కారం. అనంతపురం పట్టణంలో చిన్న వయసులోనే భక్తి మార్గంలో పయనిస్తూ ఎంతోమందికి మంచి చేస్తూ సహాయం అందిస్తూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించే ఆళ్లగడ్డ రాము గారు ఈరోజు శ్రీనివాస్ నగర్లోని రామాలయమందు ఒక దాతను, ఆ దాత హనుమంతు అనే దాత ద్వారా వేలాది మొక్కల్ని, ముఖ్యంగా తులసి మొక్క అనేది, తులసి అనేది ప్రాణాధారం మనకి అందరికీ కూడా. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ ఇచ్చే మొక్క అది. చివరికి మన ప్రాణం పోయేటప్పుడు తులసి తీర్థం పోస్తేనే మనకు కూడా మోక్షం కలుగుతుంది అనే ఒక పవిత్రమైనటువంటి మొక్కని, ఆ మొక్క యొక్క పవిత్రతను తెలియజేస్తూ ఈరోజు ఇంటింటికి కూడా ఆయన చేరవేయడం నిజంగా చాలా సంతోషదాయకం. ఆళ్లగడ్డ రాముని ఆదర్శంగా తీసుకోవాలా యువతంతా కూడా. ఎందుకంటే ఒక చిన్న వయసులోనే ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేయొచ్చు, పర్యావరణాన్ని రక్షించడానికి మొక్కల్ని ఏ విధంగా పంపిణీ చేస్తే ప్రజలందరికీ అందుబాటులోకి వస్తాయని వారు చేస్తున్నారు. వారికి, వారి ముఖ్య మిత్ర బృందానికి మరియు ఈ శ్రీరాముని యొక్క ఈ దేవాలయం యొక్క చైర్మన్ గారికి మరియు పాలకవర్గానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you.
త్రేతాయుగంలో హనుమంతుడు ఎలాగా లక్ష్మణునికి సంజీవని పర్వతం తీసుకొచ్చి ఆ రోజు ప్రాణాలు కాపాడాడు, అదేవిధంగా ఈ కలియుగంలో మా అనంతపురం నగరంలో ఉన్న గోవింద భజన మండలి వారి మిత్రబృందం, మరీ ముఖ్యంగా ఆళ్లగడ్డ రాము తన హనుమంత్ ప్రయోగాన్ని అనంతపురం నగరంలో ఈరోజు చేయడం జరిగింది. అదే తులసి మొక్కని ఈ నగరంలో మొట్టమొదటిగా ఐదో డివిజన్లో శ్రీనివాస నందు శ్రీరామగుడిలో ప్రారంభించారు. ఆయనకు మా విజ్ఞప్తి ఏమనగా, ఇది ఈ వార్డుకే పరిమితం కాకుండా అనంతపురం అన్ని వార్డుల్లో కూడా ఇలాంటి మొక్కను పంచి ఆరోగ్య అనంతపూర్ని గ్రీన్ అనంతపూర్ కోసం పాటుపడతారని, ఆ దానికోసం మా అర్బన్ బ్యాంక్ చైర్మన్ జేఎల్ మురళి గారు మరి మా మిత్రబృందం మేము కూడా సహాయపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
మా మిత్రుడు ఆలయ ధర్మకర్త అయినటువంటి ఆళ్లగడ్డ రాము గారు, తర్వాత హనుమంత్ గారు, వాళ్ళ మిత్ర బృందం అంతా కలిసి ఈ విధంగా ఈరోజు ప్లాంటేషన్ కార్యక్రమం నిర్వహించినందుకు చాలా సంతోషకరము. ఈ పర్యావరణ పరిరక్షణ కొరకు ఈ విధంగా ప్లాంటేషన్ చేయడము అభినందనీయము. వీళ్ళ వీళ్ళందరినీ ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. మున్ముందు కూడా ఈ విధంగా ప్లాంటేషన్ కార్యక్రమం, ఇంటింటికి ఒక తులసి మొక్క ఈ కార్యక్రమము మొత్తం టౌన్ అంతా వీళ్ళు ఈ విధంగా కార్యక్రమం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీళ్ళ మిత్ర బృందం అందరికీ ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియ తెలియజేస్తున్నాను. Thank you to all.
ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ వాసవాంబాయ నమః. అన్ని మొక్కల కంటే పవిత్రమైనటువంటి మొక్క తులసి మొక్క. ఎందుకంటే శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పినాడు. ఆయన్ని మణిమాణిక్యాలు ఎంతో బంగారుతో ఎంతో ఆభరణాలతో తూగినా కానీ ఆ మహానుభావుడు తూగలేదు. ఒక్క తులసి మొక్కకే ఆయన తూగి మనందరికీ ఒక జ్ఞానాన్ని కలిగించాడు. అటువంటి తులసి మొక్క ఈరోజు ప్రతి ఇంటా ఇవ్వాలనే సంకల్పంతో మా శ్రీవారి సేవకులైనటువంటి అనిల్ కానీ, ప్రసాద్ కానీ, సాయి కానీ, ప్రకాష్ కానీ, ముఖేష్ కానీ, వీళ్ళతో పాటు శ్రీరామ ఆలయ కమిటీ సభ్యులు, అధ్యక్షులు రాము గారు కానీ, రామ్మూర్తి గారు కానీ ఎంతో సహాయ సహకారాలు అందించి మాకు ఈ సేవా కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు, అలాగే ఈ మొక్కలన్నీ మాకి ఒక దాత కుండీ పైన శ్రీరామ అనే మహత్తరమైనటువంటి నామాన్ని లెక్కించినటువంటి దాత మనకి హనుమంతు గారు కానీ ఈరోజు ఆయన సేవా కార్యక్రమాలు మాకు అందించారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే హనుమంతు గారు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ఆయురారోగ్యాలుగా ఆయన జీవించి సకలకి సహాయ సహకారాలు అందించాలని ఆ మనస్ఫూర్తిగా కలియుగ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ మా ఆలయ కమిటీ సిబ్బందికి కానీ అలాగే మా శ్రీవారి సేవకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.